హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. 2 రోజులు అయింది బండి తీయక, ఎందుకంటే సంక్రాంతి కదా. సంక్రాంతికి అయితే 2 రోజులు అయితే సెలవు తీసుకున్నాము. ఈ 3 రోజులు కూడా తీయకపోతే మాత్రం ఇక ఫైనాన్స్ మీద పడుతుంది, అటు ట్యాక్సీ వస్తుంది, ఇక ఇబ్బంది ఇబ్బంది అవుతుందని అడ్డ మీదకి అయితే వచ్చినాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బండి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక ఒకసారి ఫోన్ చేసిండు, ఒక చిన్న కిరాయి ఉందని చెప్పేసి. ఇక అందుకనైతే మనం అయితే అడ్డ మీదకి అయితే వచ్చేసిన. అడ్డ మీదకి వచ్చిన ఫోన్ చేస్తున్నాడు, 9 గంటలకు అట్లా ఫోన్ చేస్తున్నాడు. కానీ ఇక 8 గంటలకే అడ్డ మీదకి వచ్చేసిన. ఇక బండి చూస్తారా మీరు, బండి ఎట్లా ఉందనేది. 8 అవుతుంది. ఇక మనకైతే అడ్డ ఉంది కాబట్టి రెగ్యులర్గా ఇదే టైంకి వచ్చేస్తాను అనమాట. మొత్తం అంతా రోడ్డు మీద పెట్టిన, ఇంటి దగ్గర పెడితే ముగ్గులు వేస్తారని చెప్పేసి రోడ్డు మీద పెట్టిన, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. మా ఆటో స్టాండ్లో ఉంది కదా గుడి, ఈడైతే ఒక్క బండి పెట్టిర్రు. ఈడ ఈయనే ఉంటుంది అనమాట, అడ్డ దగ్గరే ఉంటుంది ఈ బండి. తెలుసు కదా మీకు అందరికీ, మా ఆటో స్టాండ్లో అమ్మవారు అయితే మేము నిలుపుకున్నాం అనమాట. చిన్న గుడి కట్టించి అమ్మవారి విగ్రహం పెట్టేసినాం. ప్రతి వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, లోడ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడే మనకు ఫోన్ అయితే వచ్చింది. అసలు లోడ్ కాదని అయితే భయపడ్డా, ఎందుకంటే ఇప్పటికే 2 రోజులు ఖాళీగా ఉన్నాం. ఇక మళ్ళీ ట్యాక్స్ ఉంది, మనకు ట్యాక్సీ కట్టాలి. 20 తారీఖు ఏమో ఫైనాన్స్ ఉంది, ఈఎంఐ ఉంది బండిది. ఓకే, మొత్తానికైతే మనకైతే కిరాయి అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే బయలుదేరదాం. ఇప్పుడు ఎంత అయిందంటే 11:30 అట్లా అవుతుంది. 12 1 గంట వరకు మనం షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, కిరాయి అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఫుల్ ఖుషి. చిన్న కిరాయి అయినా పెద్ద కిరాయి అయినా సరే కానీ రోజుకు కిరాయి కొట్టాలని, చిన్నదా పెద్దదని చూడకండి. ఒక 200, 300, 500 తక్కువైనా సరే పర్లేదు, కానీ కిరాయి మాత్రం పోనీయకండి. ఇప్పుడు ఏంటంటే కిరాయిలు అసలే లేవు, తక్కువ ఉన్నాయి.
అసలు లేని వాళ్ళకైతే మొత్తానికే లేవు. ఉన్న వాళ్ళు అయితే ఏం చేస్తారు, ఆ కమిషన్లు తీసుకొని పంపిస్తున్నారు చాలామంది వరకు అయితే. కొంచెం వీలైతే మీరు కూడా ఆలోచించండి. కిరాయిలు ఒకటో రెండో ఎక్కువ ఉంటే మాత్రం చుట్టుపక్కల వాళ్ళకు ఉంటే ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళకి వీళ్ళకి చెప్పండి, కిరాయిలు మాత్రం పోనీయకండి. నేను వెళ్ళేది లోడ్ ఏందనేది చెప్పలేదు కదా. మనం ఇప్పుడైతే లోడ్ వేసుకునేది అయితే వాటర్ ప్లాంట్ అండి. ఇది సంబంధించిన అన్ని ఏం మీటర్లు ఉంటుంది అనేది నేను అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు వాటర్ ప్లాంట్లో ఏమి వస్తాయి అనేది మొత్తం పూర్తిగా అన్ని ప్రతి ఒక్క పార్ట్ చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే నేను ఇప్పుడు ఒక కిరాయి మాట్లాడుకొని పోతున్నా కదా, ఇంకో కిరాయి వచ్చింది, అది ఒకటి వైజాగ్ కిరాయి వచ్చింది. ఇది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అది వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇచ్చిపెట్టి అక్కడ పోలేం కదా, మనకు మొదటినే మోక్షం కదా. తక్కువైనా ఎక్కువైనా సరే కానీ మనం ఒప్పుకున్న మాట మీద మనము ఆ కిరాయి పోవాల్సిందే. ఎక్కువ ఉందని చెప్పేసి ఆ కిరాయికి పోయి ఇక్కడ వేరే బండి పెడితే ఇక్కడ మెటీరియల్ గురించి ఎంతో నమ్మకంగా మనకు చెప్తారు కాబట్టి అది లోడు చిన్న కిరాయా పెద్ద కిరాయి అని చూడకుండా ఫస్ట్ మాట్లాడిందే వెళ్ళిపోవడం బెటర్. ఇక అట్లనే కిరాయి వస్తే ఏం చేసిన అంటే ఇక తెలిసిన వాళ్ళకు ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిన. ఇగో ఒక్కొక్కసారి ఎట్లుంటుంది, ఒక కిరాయి అనుకుంటే ఒకసారి రెండో మూడు వస్తాయి. రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావచ్చు కదా.
అబ్బా తమ్ముడు.
దేవుడు కూడా అట్లా పరీక్షిస్తాడు మనల్ని. ఇప్పుడైతే దారి మధ్యలో ఉన్నాం. ఇప్పుడైతే మనం మెట్టుగూడ దగ్గర అయితే ఉన్నా. ఇప్పుడైతే నేను సికింద్రాబాద్కి వెళ్ళి లోడ్ చేసుకోవాలి. అయితే లోడింగ్ దగ్గరలో ఉన్నామండి, జస్ట్ ఒక 100 మీటర్లు అంతే. లోడింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. చూస్తున్నారు కదా, ఇదే మనం లోడ్ చేసుకునే షాప్ ఇది. ఈ షాప్లో అయితే కొన్ని మెటీరియల్ ఉన్నాయి. సేమ్ మొన్నట్లాగానే మళ్ళీ గోడం దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడైతే వాటర్ ప్లాంట్ సంబంధించిన కొన్ని మెటీరియల్ అక్కడ ఉన్నాయి, ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి అనమాట మెటీరియల్. సేమ్ మొన్న వెళ్ళాను కదా మన ఏది సంక్రాంతి ముందు, సేమ్ అదే వాటర్ ప్లాంట్ అనమాట మనం తీసుకెళ్ళే లోడ్ వచ్చేసి. ఓకేనా, లోడ్ చేసుకునేటప్పుడు అయితే చెప్తాను ఏమేమి ఉంటాయి అనేది మెటీరియల్ అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. అగో తమ్ముడు టిల్లు కూడా వచ్చేసిండు. ఇప్పుడైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేయాలి. కాకపోతే అంతా అట్టుగా బండి ముంగడ పెట్టారు, వెనకాల బైకులు ఉన్నాయి, ఎంత రద్దీ రద్దీగా ఉంది అంతా. బండి ఏడ పెట్టిస్తారో చూద్దాం. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే లోడ్ అయితే వేసుకున్నా. ఇవన్నీ మళ్ళీ అక్కడ పోయిన తర్వాత అన్నీ సెట్ చేసుకోవాలి. గోడం దగ్గర పోయి అన్నీ సెట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి నీట్గా పెట్టుకోవాలి. అన్నీ గజిబిజి గజిబిజి ఇప్పుడు వేసుకున్నా. షాప్ దగ్గర కదా, ఇక్కడ ప్లేస్ లేదు, లోడింగ్ ప్లేస్ అసలు లేదు. ఇప్పుడు బండి పెట్టుకొని నీట్గా సర్దుకుందామంటే కూడా ప్లేస్ లేదు. ఇంకోటి ఏంటంటే నీట్గా చదవాలంటే ఫస్ట్ స్టాండ్, ఐరన్ స్టాండ్ వేసిన తర్వాతనే నీట్గా అనేది సర్దుకోవస్తుంది. ఇప్పుడు ఇవి చదివినామంటే మళ్ళీ ఐరన్ స్టాండ్ వేయడానికి ఇబ్బంది అవుతుంది, దానిపైన ప్లాస్టిక్ ట్యాంక్ పడుకోబెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇప్పుడైతే మనం ఆ గోడం దగ్గరికి అయితే వెళ్ళిపోయి అక్కడైతే లోడ్ వేసుకోవాలి. అక్కడ పోయిన తర్వాత చెప్తా. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. ఇక ఇది వచ్చేసి ఏమో విజిల్ అంటారు. ఇవి ఇక్కడ పైన కూడా పెట్టిన, అది కూడా విజిలే, ఈ రెండు విజిల్ వస్తాయి. ఇది వచ్చేసి హై ప్రెషర్ పంప్. ఇది వచ్చేసి హై ప్రెషర్ పంప్, సిఆర్ఐ పంప్ది. ఇది వచ్చేసి స్కిడ్ అంటారు ఇది. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఏమో ఇది షార్టర్. ఇది ఇక్కడేమో మల్టిపుల్ వాల్స్ ఉంటాయి, రెండు ఫ్లో మీటర్స్ రెండు, దానికి సంబంధించిన టేప్ ఉంటుంది, టెఫ్లాన్ టేప్ ఉంటుంది ఫిట్టింగ్లది. ఈ బాక్స్ వచ్చేసి ఏమో పైప్ ఫిట్టింగ్ బాక్సులు. ఇది స్లిమ్ ఫిల్టర్స్ అంటారు వీటిని, ఈ రెండింటిని, ఇది దీన్ని ఆ బ్లూ కలర్ స్లిమ్ ఫిల్టర్స్. ఆ కిందనేమో డోసింగ్ పంప్ ఉంది ఒకటి. ఆ కింద కాటన్ బాక్స్ ఉంది కదా, ఈ కాటన్ బాక్స్ ఇది. ఈ కాటన్ బాక్స్ వచ్చేసి ఫ్లో మీటరు, దాని పక్కన చిన్న పంప్ ఒకటి, 1 HP pump ఒకటి, సిఆర్ఐ పంప్, సిఆర్ఐ రాయల్ది. ఇది వచ్చేసి హౌసింగ్. ఈ పైన వచ్చేసి ఏమో మెమరీని అంటారు దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మెటీరియల్ అయితే ఉంది. ఇప్పుడు ఇందులోకి ఇంకా ట్యాంక్ ఒకటి రావాలి, రెండు ట్యాంకులు రావాలి, ఒక స్టీల్ ట్యాంక్ ఎస్ఎస్ ట్యాంక్ ఒకటి, ప్లాస్టిక్ ట్యాంక్ ఒకటి, ఒకటి ప్లాస్టిక్ ట్యాంక్ ఒకటి, ఎస్ఎస్ ట్యాంక్ ఒకటి రావాలి. ఇంకా దీంట్లోకి రెండు కార్బన్ బ్యాగులు, రెండు శాండ్ బ్యాగులు, ఒక కెమికల్ can ఇవైతే రావాలి. ఇంకా నేను ఆ పైపులు అయితే అక్కడ పెట్టేసిన, అదే అన్నట్టు పైపులు అవి, ఆ పైపులు ఇండ్లకే అన్నట్టు. ఇక శాండ్ బ్యాగులు ఇంట్లో వేసేసి, శాండ్ బ్యాగులు ఈ మధ్యలో వేసేసి మనం ఇదైతే విజిల్స్ అయితే పైన పెట్టేసుకొని లోడింగ్ అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, లోడింగ్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. తాడైతే కట్టేసిన. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నా నేను. ఇప్పుడు పేపర్లు కూడా వచ్చేసినాయి, పేపర్లు కూడా వచ్చేసినాయి రెడీగానే. ఇక లోడ్ అయితే మనం అయితే బయలుదేరుతున్నాం. ఇక నేనైతే ఇగో ఇప్పుడు తింటున్నాను అన్నం. ఇప్పుడు ఎంత తెలుసా, 4 అవుతున్నాను.
లోడింగ్ చేసేటప్పుడు లేట్ అయిపోయింది, అందుకనే తినలేకపోయినా. మిమ్మల్ని లోడింగ్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత జర అవుట్ కట్కి వచ్చినాక తిందామని ఆగిన, తింటానికి టైమే లేకుండా. ఇంకోటి చిన్న పొరపాటు ఏమైందంటే, నేను ప్రస్తుతానికి ఇక్కడ ఘట్కేసర్ దగ్గరకు వచ్చి డీజిల్ కొట్టించుకున్నాను తేడా. మా సార్ ఫోన్ చేసి మెటీరియల్ ఇది కాదు, ఇంకా దీనికంటే తక్కువ ప్లాంటు, ఇది ఏమో 1000 ప్లాంటు, అయితే 1000 ప్లాంట్ కాదు మనకు తీసుకురావాల్సింది 500 LPH plant తీసుకురావాలి, అలా తెలియక 1000 ప్లాంట్ అని చెప్పిరాళ్ళు అని చెప్పేసి ఇప్పుడు ఫోన్ చేస్తాను. మళ్ళీ secundrabad పోయి మళ్ళీ చిన్న లోడ్ వేసుకోవాలి. ఇప్పుడు దీ ప్లాంట్ కంటే చిన్న తక్కువ లోడ్ వేసుకోవాలి. అసలు ఏం చేయాలి, అసలు ఏం మాట్లాడాలి నాకు ఏం అర్థమవుతలేదు. ఇక ఫస్ట్ అయితే అన్నం తిన్నాక మాట్లాడదామని చెప్పేసి నేనైతే ఇక ఇప్పుడైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్. మళ్ళీ secundrabad పోయి మళ్ళీ అన్నీ దించి ఎక్కించిన అన్నీ మళ్ళీ దించి మళ్ళీ లోడ్ చేసుకొని అప్పుడైతే బయలుదేరాలి మళ్ళీ. ఇక కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేది ఇట్లా అవుతుంటాయి, వాళ్ళు ముందు కొంచెం చూసుకున్నట్టు, దానివల్ల ఇంత పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఎంత పోవడానికి రావడానికే మస్తు టైం పడుతుంది. ఇప్పటిదాకా ట్రాఫిక్లో వచ్చిన ఇంత దూరము, మళ్ళీ అంత దూరం మళ్ళీ పోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే టైం లేదు నాకు, తొందరగా తినేసి తొందరగా వెళ్ళిపోయి లోడ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ లోడ్ అయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తాను. చూడండి బంకులో అయితే డీజిల్ అయితే కొట్టించేసి ఇటు పక్క పెట్టుకొని అన్నం తిందామని చెప్పేసి ఇట్లా బండి ఆపుకున్నా అంతే. ఫోన్ చేసి ఇట్లా ప్రాబ్లం ఉంది, అది కాదు ప్లాంట్, వేరే ప్లాంట్ తీసుకురా అని చెప్పేసి ఇప్పుడే అయిపోయింది. ఇక తినేసి బయలుదేరుతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త ఏంటంటే నా అదృష్టం బాగుంది.
అబ్బా తమ్ముడు.
ఇప్పుడైతే ఆ ప్లాంట్ అయితే అక్కడ వాళ్ళకి పెద్ద ప్లాంటే కావాలంట. మళ్ళీ వాళ్ళు అక్కడ మెజర్మెంట్ తీసుకొని మా సార్కి ఇమీడియట్లీ ఫోన్ చేసిర్రు వాళ్ళు. ఇక మా సార్ ఏమంటే ఫోన్ చేసి నాకు ఇప్పుడు అటు పోతుంటే ఇప్పుడు నేను, కానీ మా సార్ ఏమంటే ఫోన్ చేసి నరసింహ అదే ప్లాంట్ తీసుకొని రా, ఇక నువ్వు అంత దూరం ఏమవుతావు, వాళ్ళకి పెద్ద ప్లాంటే కావాలంట అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. నేను అనుకున్నదైతే కాలేదు, దేవుడు అయితే నాకైతే మంచి చేసిండని అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే సరే ఓకే ఫ్రెండ్స్, ఇది నా పర్సనల్, ఇది ఒకటి వేరే ఉండే అది పర్సనల్, అది కూడా చెప్దాం అనుకున్నా కానీ తర్వాత టైం వచ్చినప్పుడు చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దేవుడు అయితే నా వంతున ఉన్నాడు, నన్ను అయితే ఇంకా డబల్ డబల్ అయితే ఏం తిప్పలేదు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంత దూరం నుంచి మళ్ళీ ఆ ఘట్కేసర్ నుంచి మళ్ళీ secundrabad పోయేసరికి టైం అయిపోతుంది. ఆడ లోడ్ చేసుకొని మళ్ళీ ఇంత దూరం రావాలి, మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలి కదా, నైట్ అయిపోతుంది, ఓవర్ నైట్ అయిపోతుంది. అక్కడ అన్లోడ్ చేస్తారో చేయరో తెలియదు, మళ్ళీ తెల్లారి అన్లోడ్ చేసుకొని రావాలి. లేదంటే లోడ్ చేసుకొని ఇంటికి పోయి ఇంటికాడ పడుకొని తెల్లారి రమ్మని చెప్తారు. ఎంత పెద్ద ప్రాసెస్, లేట్ అయినంత ఇంత పెద్ద ప్రాసెస్ అయితే లేట్ అవుతుంది. ఇక 2 రోజులు పడుతుంది, ఒక చిన్న లోడుకు 2 రోజులు పడుతుంది. ఇప్పుడైతే నేనైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్, ఏదే లోడ్ అవుతుంది రమ్మని చెప్పారు. ఓకే, టైం గాడ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి నా వారి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఫ్రెండ్స్. ఓకే, మరి ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం ఫ్రెండ్స్ మనమైతే. బాయ్. మరి అక్కడ వెళ్ళిన తర్వాత అన్లోడ్ చేసేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. బాయ్ ఫ్రెండ్స్. మొత్తానికైతే అన్లోడ్ అయితే చేసేసిన మన గుండాల దగ్గర. ఇది పాచీల్ల, అంటే గుండాలకైతే పక్కకి ఆనుకునే ఉంటుంది. అక్కడైతే అన్లోడ్ చేసేసిన సామాన్లు అయితే షట్టర్ కూడా వేసేసుకురు వాళ్ళు అయితే. అక్కడ ఎదురుగా ఉంది కదా, అక్కడైతే దింపేసిన షట్టర్ కూడా వేసేసుకురు వాళ్ళు అయితే, లోపల పెట్టేసుకురు సామాన్లు అన్నీ. ఇక ఇప్పుడైతే రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న వీడియో మా ఛానల్ని ఇట్లనే ఆదరిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాము. మన ఛానల్ వచ్చేసి Narsimha truck and vlogs. Bye మరి.